పార్టీని వీడినట్లుగా కల్పిస్తుంది తప్ప ఎక్కడా కూడా పార్టీ ఆయన్ని ఇప్పటి వరకు కూడా మరి తను పార్టీ దూరంగా పెట్టినటువంటి పరిస్థితి ఏం లేదు. ఎప్పుడు మనం చూసినా చంద్రబాబు గారు ఏ సందర్భాన్ని అయినా కూడా ఆయన ఢిల్లీ పోయినా లేకపోతే ఇక్కడ ఏదైనా మరి సందర్భం ఉన్నా ఆయన్ని గౌరవంగానే పిలవటం అనేది జరుగుతూ ఉంది. ఆయన కూడా ఆయా సందర్భాల్లో అటెండ్ అవుతూనే ఉన్నారు. కానీ మళ్ళీ బయటికి వెళ్ళి మరొక రకంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటిది పార్టీ గమనించే మరి ఏమైనా సరే దీన్ని మనం ఏ రకంగా ఈ యొక్క పరిస్థితిని నివారించాలి అనేటటువంటి ఉద్దేశం ఆలోచనతోనే ఇన్నాళ్లుగా కూడా నడవటం అనేది జరిగింది. కానీ ఈరోజు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఆయన ముందుగానే మరి ఒక అండర్స్టాండింగ్తో వచ్చి పోయినట్లుగానే మనం భావించాల్సినటువంటి మరి పరిస్థితి కనపడతా ఉంది. ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీని వీడిపోయినందువలన మంచే జరుగుతుంది కానీ ఎలాంటి చెడు జరగదు అనేది మనందరికీ తెలుసు. చాలామంది ఆయనతో పాటు ఉన్నవాళ్ళు, ఆయనతో పాటు ఇప్పటిదాకా కూడా సహచరులుగా అనుచరులుగా మెలిగినటువంటి వారు అందరూ కూడా ఈ రోజున పార్టీకే నిబద్ధులై ఉన్నారు తప్ప మరొక రకంగా ఆయనతో వెళ్ళిన వారు చాలా చాలా తక్కువ అనేది మనం గమనిస్తే తెలుస్తూ ఉంది. అంటే పార్టీ విలువ అనేది ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది తప్ప, పార్టీలో ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది తప్ప ఆయన బయటికి వెళితే అది ఏ రకమైనటువంటి గౌరవాన్ని ఇవ్వదు అనేది ఆయనకి తెలియట్లేదు. రేపటి పరిణామాలు ఆయనకి తెలుస్తాయి. ఆయన ఈ రోజున సాక్షి పేపర్లో ఆయన వెళ్ళినటువంటి, ఆయన వైకాపాలో చేరినటువంటి దీన్ని భారీ హెడ్డింగులతో రాశారు ఇవాళ. అంటే ఏంటిది? ఏదో భారీ నష్టం టీడీపీకి జరిగిపోయిందని దానిలో చాలా అసత్యాలు వండి వార్చటం అనేది జరిగింది. పలువురు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు సీట్లు ఎగ్గొట్టడంతో పాటు స్థానచలనంతో వైసీపీ ఇప్పటికే భారీ రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కొంటా ఉంది. అలాంటి పార్టీలోకి ఈయన వెళ్ళటం అంటే దీన్ని ఏదో తగ్గించి చూపించి ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ నుండి బయటకు రాగానే దాన్ని చిలువలు పలువలు చేసేందుకు ఆ మీడియా ప్రయత్నం చేస్తూ ఉంది, ఈయన్ని వాడుకుంటూ ఉంది. దాదాపు ఇప్పటికే ప్రజలు సమాయత్తులై ఉన్నారు. ఈ యొక్క వైసీపీని ఎప్పుడూ పూర్తిగా తొలగించుదాము అనేటటువంటి ఉద్దేశంతోనే.